సూర్యాపేట జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల కార్యక్రమాలు ఘనంగా నిర్వహించబడ్డాయి. కళాకారుల నృత్య నాటక ప్రదర్శన విశేషంగా ఆకట్టుకుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరై జిల్లా collector Tejas Nandlal Pawar, Suryapet municipal chairperson Perumala Annapurna, Nereducherla municipal chairperson Prakash Babu, Huzur Nagar municipal vice chairperson Kothi Sampath Reddy, గ్రంథాలయ చైర్మన్ వంగవీటి రంగారావు, జిల్లా అదనపు కలెక్టర్ పి రాంబాబుతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ తేజస్ మాట్లాడుతూ ఏడాది కాలంలో ప్రభుత్వం అమలు చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలను చక్కగా వివరించారని, కళాకారులు చేసిన ప్రదర్శన నా తెలంగాణ నృత్య రూపకం, ప్రజాపాలన నాటకం, అందెశ్రీ రచించిన జయ జయ హే తెలంగాణ జాతీయ గీతం అందరినీ ఆకట్టుకుందని తెలిపారు. కళా ప్రదర్శనల ద్వారా సామాజిక సందేశాలు ప్రజల హృదయాలకు చేరేలా చేశారని కలెక్టర్ అన్నారు. నవంబర్ ఇరవై నాలుగు హుజూర్ నగర్లో చేసిన కార్యక్రమంలో శ్రీమతి అలేఖ్య బృందం, అలాగే ఇప్పుడు ప్రదర్శించిన అంతడుపుల నాగరాజు బృందం చేసిన ప్రదర్శన చాలా బాగుందని, ప్రదర్శనల ద్వారా నాటకాల ద్వారా చేసే ప్రభుత్వాల పథకాలకు ప్రచారం ప్రజల హృదయాల్లో నిలిచిపోతాయని, కళాకారుల ప్రదర్శనలు చాలా బాగున్నాయని కలెక్టర్ పేర్కొన్నారు. అనంతరం టీం లీడర్ అంతడుపుల నాగరాజును collector, Suryapet municipal chairperson Perumal Annapurna, Nereducherla chairperson Prakash Babu, Huzur Nagar vice chairperson Kothi Sampath Reddy ఈ కార్యక్రమం విజయవంతం ప్రతి ఒక్కరికి జిల్లా కలెక్టర్ తేజస్ అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ వేణుమాధవ్, తహసీల్దార్ Shyam Sundar Reddy, D P R O A Ramesh Kumar, D A E O Mallesham, D T D O Shankar, D E O Ashok, D Y S O G Ramachandrarao, D S O Rajeshwar, D M H O Kotachalam, S C అభివృద్ధి అధికారి Latha, district veterinary officer D Srinivasarao. సాంస్కృతిక కార్యక్రమాల్లో నాటకానికి సంబంధించి యుగేందర్ గీతాలు పాడిన యాకన్న పాటలు అందరినీ అలరించాయి.
సరే, ఒకసారి ఒక్క నిమిషం చూడమని.
కొద్దిగా చూసిన.